కర్మ సిద్ధాంతం ఏ విధంగా ఉంటుందంటే, పడిపోవటం, పైకి లేవటం, నీకు టైం రావటం, మళ్ళీ కొత్త యుద్ధాలు మొదలవ్వటం, ఇవి అందరి కథలో భాగమే. వాటన్నిటినీ దాటి ఒక వ్యక్తిత్వం నిర్మించుకో. ఏమి జరిగినా తట్టుకొని నిలబడేలా నిన్ను నువ్వు తయారు చేసుకో. జీవితంలో చీకట్లు కమ్మినప్పుడు ఎవరు తోడు రారు, నీ నీడతో సహా. చివరిదాకా ఒంటరిగానే పోరాడాలి. మనిషి శరీరాన్ని ధరించినప్పుడు సాక్షాత్తు భగవంతుడైనా సరే బాధలను అనుభవించి తీరాల్సిందే. అందుకే దృష్టి బాధలపై ఉంచకుండా పరిష్కారంపై ఉంచాలి. ఎదుటివారిలో నువ్వు వెతుక్కునే సంతోషం కేవలం తాత్కాలికం. నీలో నువ్వు వెతుక్కునే సంతోషం శాశ్వతం. ఎవరిని ఏడిపించవద్దు. ఏ కన్నీటి ఉసురైనా వెన్నంటి వెంటాడి వేటాడుతుంది జన్మ జన్మల వరకు. కర్మఫలమే జీవితం. ఇచ్చేది దేవుడే అని గుర్తిస్తే స్వీకరించడంలో ఏది లోటు అనిపించదు. ఎటువంటి రుసుము చెల్లించకుండా కర్మల ఫలితాన్ని కళ్ళ ముందుకు అనుభవపు పాఠాల పుస్తకం ద్వారా అందజేసేదే జీవితం. ధర్మమే నీకు దారి చూపిస్తుంది, నీ సత్యమే నీకు సాయం చేస్తుంది, నీ మౌనమే నీకు మేలు చేస్తుంది, నీ సాధనే నీకు సాధించి చూపిస్తుంది, నీ భక్తి నీకు భగవంతుడి వైపు నడిపేలా చేస్తుంది, భగవంతుడు నీపై వచ్చేలా చేస్తుంది.